గురువుగారు, వృశ్చిక రాశి వారికి ఎలా ఉండబోతుంది?
వృశ్చిక రాశి విశాఖ నక్షత్రము నాలుగవ పాదము, అనురాధ నక్షత్రము ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, జ్యేష్ఠ నక్షత్రము ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు కలిపితే వృశ్చిక రాశి అవుతుంది. ఆదాయము ఎనిమిది, వ్యయం పద్నాలుగు, రాజపూజ్యత నాలుగు, అగౌరవము ఐదు. ఈ రాశి వారికి చాలా బాగుంది. ఆరోగ్యం, అభీష్ట సిద్ధి, ఏది అనుకుంటే అది సిద్ధిస్తుంది. తేజస్సు పెరుగుతుంది. పశులాభం, ఎవరైనా రైతులు ఉంటే రాశి వాళ్లకు పశులాభం. ఉద్యోగములో ఉన్నతి ఉంటుంది. విదేశాలకు వెళ్ళేటువంటి వాళ్ళు వెళ్ళవచ్చును. అలాగే ఆభరణాలు కొనుగోలు చేస్తారు. వ్యాపారములో మంచి లాభాలు గడిస్తారు. కొత్త వారి పరిచయాలు ఏర్పడతాయి. సుగంధ ద్రవ్యాలు కొనుగోలు చేస్తారు. వాహన యోగము ఉన్నది. భూలాభాలు ఉన్నాయి. ఇల్లు కొనడము లాంటివి జరుగుతాయి. కోర్టు వివాదాలు ఏమైనా ఉంటే ఒక కొలిక్కి రావటం అనేటువంటిది జరుగుతుంది. తెలివితేటలతో మీరు నెగ్గుకు రావటం అనేటువంటిది జరిగి తీరుతుంది ఈ సంవత్సరము. విద్యార్థిని విద్యార్థులకు చాలా మంచి భవిష్యత్తు ఉన్నది. సినిమా వాళ్లకు చిన్న చిన్న ఇబ్బందులు ఏవో ఉంటాయి అని తెలుస్తున్నది. రాజకీయ పరంగా ఉండేటువంటి వాళ్లకు చాలా మంచి రాజయోగం అనేది ఉంది. ఏది ఏమైనా వ్యక్తిగత జాతకాలను పరిశీలన చేసుకోండి, మేలు జరుగుతుంది గాక. జయోస్తు.